సొంతం చేసుకున్నారు నిహారిక వాట్ వుడ్ యు లైక్ టు సే హలో వాట్ ఐడ్ లైక్ టు సే ఇస్ చాలా చెప్పాలనుకున్నాను బట్ మా కుర్రోళ్ళు ఉన్నారే సారీ ఫస్ట్లీ మీడియా థ్యాంక్ యూ సో మచ్ ఎందుకంటే ఫస్ట్ ఫీచర్ ఫిల్మ్ అని కూడా చూడకుండా చాలా పుష్ చేస్తున్నారు మీరు ఆడియన్స్లోకి థ్యాంక్ యూ అండ్ లాస్ట్లో క్లాప్స్ కొట్టుకుందాం శేష్ థ్యాంక్ యూ సో మచ్ అది చాలా ఎవరికి తెలియదు దట్ ఆర్ నాట్ వెల్ బట్ స్టిల్ పిలిచిన వెంటనే యూ కేమ్ హియర్ టు సపోర్టర్స్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ నేను ఏ ప్రాజెక్ట్ ఏం చేసినా కానీ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ నా వెనకాల నిలబడి ఎప్పుడు నన్ను సపోర్ట్ చేస్తూ వచ్చాడు మై బిగ్గెస్ట్ సపోర్ట్ ఆఫ్ స్ట్రెంగ్త్ మై బిగ్గెస్ట్ పిల్లర్ ఆఫ్ స్ట్రెంత్ వర్ణన థ్యాంక్ యూ సో మచ్ ఫర్ బీయింగ్ హియర్ అండ్ నా ఒక్కదాని మంచే కాదు ప్రపంచంలో అందరు మంచి కోరుకునే మా బావ ఈరోజు నువ్వు ఇక్కడ ఉండడం ఈరోజు నువ్వు ఇక్కడ ఉండడం మా కుర్రోళ్ళందరికీ సూపర్ పాజిటివ్ వైబ్ ఇస్తుంది సో థ్యాంక్ యూ సో మచ్ ఫర్ కమింగ్ అంతే థ్యాంక్ యూ వీళ్ళకే చెప్పాలనుకున్నాను మిగతా నా టీంకి కి థ్యాంక్ యూ చెప్పి వాళ్ళని దూరం చేసుకోవాలి అనుకోవట్లేదు నేను ఫస్ట్లీ ద మోస్ట్ డెడికేటెడ్ అండ్ సిన్సియర్ అండ్ హార్డ్ వర్కింగ్ డైరెక్టర్ వంశీ గారు మీ పేరు చాలా గట్టిగా వినిపిస్తుంది ఇండస్ట్రీలో జస్ట్ వెయిట్ ఫర్ ఇట్ మీరు కష్టపడిన ఈ నాలుగేళ్ళు ఆగస్ట్ నైన్త్న ఆ కష్టం సఫలం అవుతుంది నేను హార్ట్ఫుల్ గా కోరుకుంటున్నాను సో జస్ట్ వెయిట్ ఫర్ ఇట్ అండ్ మా విజువల్స్ ఇంత బ్యూటిఫుల్ గా రావడానికి కారణం ద వన్ అండ్ ఓన్లీ రాజో హెడ్రోల్ గారు దిస్ ఇస్ అ థర్డ్ ప్రాజెక్ట్ టుగెదర్ లుకింగ్ ఫార్వర్డ్ టు వర్కింగ్ విత్ మెనీ మోర్ ప్రాజెక్ట్స్ విత్ యూ అండ్ ఇంత స్మూత్గా మా ప్రొడక్షన్ అయ్యింది అంటే దానికి కారణం ఫనీ గారు థ్యాంక్ యూ సో మచ్ ఫర్ బీయింగ్ అసోసియేటెడ్ బీయింగ్ సో కంఫర్టింగ్ మా అందరి కుర్రోళ్ళకి మీరు ఎప్పుడు వచ్చినా మంచి ఎనర్జీ వచ్చేది నాకు కూడా సో థ్యాంక్ యూ సో మచ్ లుకింగ్ ఫార్వర్డ్ టు వర్కింగ్ విత్ మోర్ ప్రాజెక్ట్స్ విత్ ఎస్ఆర్టీ స్టూడియోస్ అండ్ ప్రణనేని ఫంటాస్టిక్ మీరు సౌత్ ఇండియన్ కాకపోయినా మా జాతరని పక్క అమలాపురంలో ఉంటే ఒక కుర్రాడు ఎలా చేస్తాడో అలా చేసి చూపించారు అండ్ ఐ రియలీ హ్యావ్ టు టాక్ అబౌట్ విజయ్ మాస్టర్ ఈరోజు ఈ ప్రోగ్రామ్ కి రాలేదు బట్ స్టిల్ విజయ్ మాస్టర్ వేరేవే ఆర్ యూ షుడ్ నో దట్ టు యూ ద బాయ్స్ అండ్ మీ అండ్ ద హోల్ టీమ్ ఎందుకంటే మాకు ఒక ఫెంటాస్టిక్ సీక్వెన్స్ ఇచ్చారు ఫిలిం లో ఎవ్రీ వన్ విల్ టాక్ అబౌట్ ఇట్ ఐమ్ వెరీ షూర్ ఆఫ్ ఇట్ అండ్ మా టీమ్ లో మోస్ట్ ఎనర్జెటిక్ కుర్రోళ్ళ కనిపిస్తాడు కానీ రే అనకా పగలనక అసలు మేము ఏదడితే అది ఎడిట్ చేసి పెట్టేసిన అన్వర్ అలీ వి యువర్ లాట్ ఐ సారీ ఫర్ దాట్ బట్ యు గేవ్ అ గ్రేట్ ఫిల్మ్ బై ది ఎండ్ ఆఫ్ ది డే అండ్ ఒక మ్యూజిక్ ని సోల్ఫుల్ గా కాకుండా ఒక ఉద్యమంలో చేశాడు అనుదీప్ ఈ సినిమాకి పన్నెండు పాటలు ఎవరి మీద కక్షో ఎవరి మీద కోపమో తెలియదు కానీ యూ గేవ్ ఫెంటాస్టిక్ మ్యూజిక్ అనుదీప్ అండ్ సుభాష్ అండ్ కొండల్ రావు ఆర్ యంగ్ ఎనర్జెటిక్ డైలాగ్ రైటర్స్ యుస్ హవ్ ఎ లాంగ్ వే టు గో అండ్ హ్ టు టాక్ అబౌట్ ఐ క్యాంట్ ఎన్ ది స్పీచ్ వితౌట్ టాకింగ్ అబౌట్ మై కుర్రళ్ళు రవి రాంబాబు కిషోర్ చిన్నోడు పెద్దోడు శివ సుబ్బు సూర్య ఆత్రం బ్రిటిష్ ఫైనల్ గా ఒక రోజు వచ్చింది నేను అందరి పేరుతో చెప్ విలియం నా హార్ట్ లో ఉన్నాడు కాబట్టి లాస్ట్ చెప్తా అండ్ మై గర్ల్స్ టీనా తేజు రాధ అండ్ విషిక మీరు లేకపోతే నిజంగానే ఈ సినిమా లేదు ఐ కుడ్ నాట్ హ్యావ్ ఇమాజిన్ ఎల్స్ నిజంగానే నేను ఫస్ట్ అడిగాను కొత్త వాళ్ళని కాదు తెలిసిన వాళ్ళని పెట్టుకుందామా నేను అడిగిన వాళ్ళు నేను కూడా ఒకదాన్ని బట్ ऐम ग्लाड दंशी प्रूव मी रात द कई पर्फॉम दट यू गैज गेव यू गैस इंडस्ट्री की पदेन मंद ऐक्टर्स टेटेड ऐक्टर्स इच्छा तृप्ति काबी थैंक यू सो मच साई कुमार गारे पिता कल యు ఆర్ ఆర్ బిగెస్ట్ స్టార్ సార్ అందరూ నేను షూటింగ్ ఎక్కువ రాలేకపోయిన మీరు ఉన్నప్పుడు బట్ స్టిల్ వాళ్ళ నోట్ అంతా నేను తెలుసుకున్నాను హౌ మచ్ ఆఫ్ అ కీ యూ హ్యావ్ ఇన్ న్ న్యూ దట్ యూ ప్లేడ్ విత్ ద మెన్ యు టాట్ దెమ్ యూ యు నో జల్డ్ విత్ దమ్ సో వెల్ అని అండ్ యా దట్స్ ఇట్ ఎవరి పేరైనా మర్చిపోయినట్టు క్షమించండి అది ఇంటర్షనల్ యూ కాదు ఆగస్ట్ నైన్త్ నా కమిటీ గుర్రాలు వచ్చేస్తుంది చూసేయండి మీకు పిచ్చ పిచ్చగా నచ్చేస్తుంది నేను చాలా కాన్ఫిడెంట్ ఉన్నాను ఇది ఓవర్ కాన్ఫిడెన్స్ అందుకున్నా నాకు సంబంధం లేదు బాగున్నప్పుడు కంటెంట్ బాగున్నప్పుడు నమ్మకం ఉన్నప్పుడు డెఫినెట్లీ అదే చెప్పాలి ఇంకోటి చాలా గట్టిగా ప్రిపేర్ అయినది చెప్పాలి ఆ ఈ సంవత్సరం మా ఫ్యామిలీకి చాలా అద్భుతంగా ఉన్న ఇయర్ మా చరణ్ మా చరణ్ అన్న సినిమా ఆస్కర్స్కి వెళ్ళింది మా పెద్దానికి పద్మ విభూషణ్ వచ్చింది మా బాబాయ్ డెప్యూటీ సినిమా అలాగే ఈ సంవత్సరం నేను కూడా నా ఫస్ట్ ఫీచర్ ఫిలిం లాంచ్ చేశాను అదే ఊప్ తో హిట్ చేసేయండి రా ప్లీజ్